Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పదకొండవ PRC జీతాల మినహాయింపు చెల్లింపులు, ఉద్యోగులకు భారీ నష్టం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే జనవరి రెండు వేల ఇరవై రెండు జీతాల మినహాయింపు అడ్రస్ ఎక్కడ? పదకొండవ పిఆర్సీను ఉద్యోగుల నిరసనల మధ్య అమలు చేసిన నేపథ్యంలో జనవరి రెండు వేల ఇరవై రెండు నెలలో గత ప్రభుత్వం పదకొండవ పిఆర్సీలో బిల్లులు డీడీఓల ప్రమేయం లేకుండా ఆన్లైన్లో తయారు చేసి ఆ బిల్లులను ట్రెజరీ వారు మంజూరు చేసి ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబడిన సంగతి మనకందరకు తెలిసినదే. ఈ జనవరి రెండు వేల ఇరవై రెండు బిల్లుల్లో ఉద్యోగుల పొదుపు సేవింగ్స్ పథకాలైన A P G L I, G I S, P F, E H S, I T వంటి మంత్లీ చందాలు ఆ బిల్లుల్లో మినహాయించి నికర జీతాన్ని చెల్లించారు. ఈ మినహాయింపుల చందాలు వారి సేవింగ్స్ పథకాల ఖాతాల్లో రెండున్నరేళ్లైనా ఇంతవరకు జమ కాలేదు. ఉదాహరణకు ఉద్యోగి మంత్లీ పీఎఫ్ చందాగా పదివేల రూపాయలను జనవరి రెండు వేల ఇరవై రెండు జీతం నుంచి మినహాయించిన ఇంతవరకు పీఎఫ్ ఖాతాకు జమ కాలేదు. అలాగే ఏపీజీఎల్ఐ చందాలు కూడా అదే పరిస్థితి. ఈ సంవత్సరం జనవరి నుండి పదవీ విరమణ చేసే ఉద్యోగులకు జనవరి రెండు వేల ఇరవై రెండు మంత్లీ చందా లేకుండానే ఖాతాల ముగింపు సొమ్ము ఇవ్వటం వలన ఉద్యోగులు వేలాది రూపాయలు నష్టపోతున్నారు. ఈ సొమ్ము ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు ఎవరికి తెలియదు. గతంలో ఎన్నడూ చూడని దోపిడీ ఇది. నూతన ప్రభుత్వాన్ని ఉద్యోగులు నష్టపోయిన సేవింగ్స్ సొమ్ము ఇప్పించకోరుచున్నారు. కొత్త వాటి కోసం కాకుండా గత ప్రభుత్వంలో దోపిడీకి గురైన డిఏ, పిఆర్సీ సొమ్ములను సంఘాలు సరైన రీతిలో ప్రాతినిధ్యం చేసి ఇప్పించాలని ఉద్యోగ పెన్షన్ వర్గాలైతే ఎదురు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.